అమృత్ భారత్ రైల్వే స్టేషన్ల పథకం కింద తెలంగాణలో మూడు పునరాభివృద్ది చేసిన రైల్వే స్టేషన్లతో సహా దేశవ్యాప్తంగా 103 స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు వర్చువల్ గా ప్రారంభించారు. దీంతో హైదరాబాద్లోని బేగంపేట రైల్వే స్టేషన్ కేవలం మహిళలే నిర్వహించే ఆధునిక రవాణా కేంద్రంగా రూపాంతరం చెందింది. దీంతోపాటు కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లను కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే ఏడాది నాటికి రాష్టంలో దాదాపు 40 స్టేషన్లను పునరాభివృద్ది చేస్తామని చెప్పారు. రాష్టంలో 600 కిలోమీటర్లకు పైగా రైల్వే ట్రాక్లకు రైలు ప్రమాదాలను నివారించే కవచ్లను అందించామని తెలిపారు.
నూతన టెక్నాలజీ కవచ్ ఈరోజు తెలంగాణలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పైలట్ ప్రాజెక్ట్ కింద తెలంగాణలో ప్రారంభించారు. ఇప్పటికీ 617 కిలోమీటర్లు కవచ్ టెక్నాలజీ తెలంగాణలో వచ్చింది.